ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నెల ఎనిమిదవ తేదీన విశాఖపట్నం పర్యటనకు వస్తున్న నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా నుండి పదిహేను వేల మంది ఆ సభకు హాజరు కావటానికి రెండు వందల డెబ్బై ఐదు బస్సులు ఏర్పాటు చేశామని శ్రీకాకుళం జిల్లా నీటి యాజమాన్య సంస్థ పథక సంచాలకులు బి సుధాకర్ రావు తెలిపారు. మంగళవారం శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడుతూ ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా ఉత్తరాంధ్ర జిల్లాల ప్రధాన కేంద్రమైన విశాఖపట్నం వస్తున్నందున అఖండ స్వాగతం పలికేందుకు సిద్ధం ఉత్తరాంధ్ర అధికారులు, యంత్రాంగం, ప్రజా ప్రతినిధులు సిద్ధమవుతున్నారని అన్నారు.
మరి విశాఖ పర్యటన సందర్భంగా మరి జిల్లా నుంచి గౌరవప్రదమైనటువంటి పార్టిసిపేషన్ అన్నది విశాఖ జిల్లాకి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. అందరు జిల్లా స్థాయి అధికారులకి ఎవరెవరు ఏం చేయాలని అన్నది బాధ్యతలు అప్పగించడం జరిగింది. మరి అందులో భాగంగానే మరి మన జిల్లా నుంచి దాదాపు పదిహేను వేల మందిని గౌరవ ప్రధానమంత్రి గారి సభకి మొబిలైజ్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా మరి దాదాపు మూడు వందల అరవై మూడు బస్సుల్లో బస్సులు వ్యాన్లు కలిపి మూడు వందల అరవై మూడు వాహనాలని ఏర్పాటు చేయడం, అందరూ గౌరవ ప్రజాప్రతినిధులను ఇన్వాల్వ్ చేసి అందరూ జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు అందరి ద్వారా ఆ మొబిలైజేషన్ ప్లాన్ చేసి రేపు ఉదయం ఆరు గంటలకే బస్సులన్నీ కూడాను ఆయా గ్రామాలకి ఏ గ్రామాల నుంచి అయితే ఎంతమందిని అయితే పార్టిసిపెంట్స్ని తీసుకుని వెళ్ళడం జరుగుతుందో అక్కడికి ఆరు గంటల బస్సులు పొజిషన్ అవుతాయి. Basing on the distance of these mandals and villages ఉదయం తొమ్మిది గంటలు ఎనిమిది గంటల నుంచే ఈ బస్సులు ప్రారంభం మొదలవుతుంది. అసలు చివరిలో ఉన్నటువంటి పలాస దగ్గర నుంచి అయితే ఉదయం ఎనిమిది గంటలకే ప్రారంభం అయితే అలా అలా దగ్గర పడిన కొద్దీ మనకి రణస్థలం వరకు వచ్చేసరికి తొమ్మిదిన్నరకి అక్కడ బయలుదేరితే సరిపోతుంది. ఒంటి గంటకి ఈ బస్సులన్నీ కూడాను విశాఖపట్నం చేరుకునేదానికి తగినటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే ఆ బస్సుల్లో వెళ్ళేటటువంటి వాళ్ళకి మరి సౌకర్యవంతంగా ఉండడం కోసం మంచినీళ్ళు, స్నాక్స్, అలాగే మార్గ మధ్యంలో లంచ్, అలాగే అక్కడ విశాఖపట్నంలో సాయంత్రం అక్కడ బస్సులు పార్కింగ్ ఏర్పాట్లు, వాటికి సంబంధించి కూడా జిల్లా నుంచి ఒక వంద మంది స్టాఫ్ని కలెక్టర్ గారు అక్కడికి డెప్యూట్ చేయడం జరిగింది. వారు అక్కడ మన పార్టిసిపెంట్స్ని అక్కడ రిసీవ్ చేసుకుని ఆ సభకు హాజరుపరిచి వారికి భోజన సౌకర్యాలన్నీ చేసి అవి పూర్తి చేసిన తర్వాత మళ్ళీ జిల్లాకి క్షేమంగా తిరిగి పంపించేటటువంటి ఏర్పాట్లన్నీ కూడా గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీకాకుళం వారి ఆధ్వర్యంలో జాయింట్ కలెక్టర్ గారి సహాయంతో జిల్లా అధికారులందరూ కూడా తగినటువంటి ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. గౌరవ ప్రధానమంత్రి గారి సభ విశాఖపట్నంలో జయప్రదం అయ్యేదానికి అన్ని రకమైన చర్యలు గౌరవ జిల్లా కలెక్టర్ గారు తీసుకుంటున్నారు. మేమందరం కూడా వారి ఆదేశాల ప్రకారం ఆ పనుల్ని బాధ్యతాయుతంగా నిర్వహించడానికి ప్లాన్ చేసుకుంటున్నాం.